Hello welcome back. ఈ వీడియోలో ఏంటంటే AP EAMCET BiPC స్ట్రీమ్కి సంబంధించి Pharma D రావాలంటే ఎంత Rank ఉండాలి అండ్ వీళ్ళకైతే సీట్ అనేది రాదన్నమాట. సో ఎందుకు ఏంటి ఎంత Rank కంపల్సరీగా ఉండాలనే దానికి సంబంధించి వీడియోలో అయితే క్లియర్గా డిస్కస్ అనేది చేసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే మనకు Pharma Dకి సంబంధించి ఏపీలో టోటల్ 65 కాలేజెస్ అయితే ఉన్నాయి కదా. సో 65 కాలేజ్లో యావరేజ్గా ఒక 30 అంటే ఒక కాలేజ్లో 30 సీట్స్ ఉన్నాయన్న. సో నార్మల్గా కొద్దిగా అలా ఇది చేసుకుంటూ వచ్చామంటే మనకు 1900 సీట్స్ అయితే వస్తాయి అన్నమాట. 1900 ప్లస్ సీట్స్ అయితే వస్తాయి. ఎగ్జాక్ట్గా అంటే 1950 సీట్స్ అయితే వస్తాయి కదా. సో ఇలా మనం చూసుకున్నట్లయితే మనకు కంపల్సరీగా 25K below rank అయితే ఉండాలన్నమాట. సో ఇందులో కూడా మనకైతే గవర్నమెంట్ కాలేజెస్ ఓన్లీ 2 అయితే ఉన్నాయి. అది కూడా ఆంధ్ర యూనివర్సిటీ అలాగే JNTUA అయితే ఉందన్నమాట. సో ఇదైతే అనంతపూర్లో అయితే ఉంది. సో ఇలా 2 కాలేజెస్ అయితే ఉన్నాయి. సో మీకైతే కంపల్సరీగా బిలో 25K అయితే ఉండాలి. అండ్ 30K are 40K వస్తే బీ ఫార్మసీనే మీకైతే వస్తుంది అనమాట. సో మరీ ఎక్కువ Rank అనేది వచ్చింటే మీరైతే ఎక్స్పర్ట్ అనేది చేయకండి. సో Pharma Dకి సంబంధించి కంపల్సరీగా 25K cut off అయితే ఉంటుందన్న. సో మీకైతే 25K ఉందంటే Pharma Dకి సంబంధించి హోప్స్ అయితే పెట్టుకోండి, లేదంటే హోప్స్ అనేది పెట్టుకోకండి. అండ్ 25K below మీకు ఎంతైనా రాకొని, బట్ ఓసీ వాళ్ళకైతే ఇంకా కొద్దిగా తగ్గుతుంది అనమాట. అండ్ ఓసీ వాళ్ళకి సీట్స్ తక్కువ ఉంటాయి అండ్ ఎస్సీ వాళ్ళకైతే కొద్దిగా దీనిగా అయితే ఉంటుంది. అండ్ కాంపిటీషన్ బట్టి కూడా ఉంటుంది. అండ్ మీ యొక్క అంటే లోకల్ నాన్ లోకల్ ఇది కూడా బేస్ అయి ఉంటుంది అనమాట. సో ఇదంతా బేస్ చేసుకుని మీకైతే కంపల్సరీగా సో మీరు ఓసీ అయితే కొద్దిగా చూసుకొని 15 to 20K అయితే ఉండాలి. అండ్ ఎస్సీ వాళ్ళకైతే ఒక 30K ఉన్నా కూడా ట్రై చేయండి. సో ప్రతి ఒక్కరు ట్రై చేయండి. బట్ కంపల్సరీగా అంటే మ్యాక్సిమం నేను రీసెర్చ్ చేసిన ప్రకారం అయితే 25K rank అయితే ఉండాలన్నమాట. సో దాని నుంచి మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి, అదేంటంటే
సహస్ర కాలేజ్ అన్నమాట. ఈ కాలేజ్ నెల్లూరులో ఉంది. వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్న కోర్సెస్ అయితే BSc nursing, B pharmacy, Pharma D, BPT courses అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ స్పెషల్ గా ఉమెన్స్ కాలేజ్ కూడా ఉంది. సో ఉమెన్స్ కాలేజ్ కూడా అయితే SP, SW and co education college కూడా ఉంది. కో ఎడ్యుకేషన్ కాలేజ్ కి సంబంధించి కోడ్ అయితే SCON and SPRC. So ఇవి వెరీ ఇంపార్టెంట్ అన్నమాట. మీరైతే వెబ్ ఆప్షన్స్ అనేది పెట్టుకోండి. అండ్ మేనేజ్మెంట్ సీట్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. మేనేజ్మెంట్ సీట్స్ అనేది కేవలం 70,000కే హాస్టల్ ఫీజు తో పాటు ప్రతి ఒక్కటి మీకైతే ప్రొవైడ్ అనేది చేస్తున్నారు. అండ్ ఈ కాలేజ్ అన్నది ISO certified and 100% placement assistance కూడా వీళ్ళైతే ప్రొవైడ్ అనేది చేస్తున్నారు. సో మీరు ఈ యొక్క కాలేజ్ లో జాయిన్ అవ్వాలి అన్నా, లేదంటే మీకు ఇంకా డీటెయిల్స్ ఏమన్నా కావాలి అన్నా స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తున్న నంబర్ కి అయితే ఒకసారి కాంటాక్ట్ అనేది అవ్వండి. వాళ్ళైతే ఇంకా మీకు క్లియర్ గా డీటెయిల్స్ అనేది వాళ్ళైతే మీకు అయితే చెప్తారనమాట.
సో ఇది నాన్న AP EAMCET BiPC స్ట్రీమ్కి సంబంధించి Pharma Dలో సీట్ అనేది రావాలంటే సో మీకైతే కంపల్సరీగా 25K rank అయితే ఉండాలి. సో 25K rank అనేది ఉంటే వెయిట్ చేయండి, లేదంటే Pharma Dకి సంబంధించి మీరైతే కొద్దిగా చూసుకోండి. సో అంటే బీ ఫార్మసీకి సంబంధించి చూసుకోండి. ఫార్మడీకి సంబంధించి అయితే కంపల్సరీగా కట్ ఆఫ్ అయితే ఉండాలి. బీ ఫార్మసీకి సంబంధించి కట్ ఆఫ్ అయితే ఉండదు, ఎందుకంటే చాలా కాలేజెస్ ఉన్నాయి, చాలా సీట్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి కాబట్టి స్టూడెంట్స్ కూడా చాలా తక్కువ ఉంటారు కాబట్టి సో ఇలాగైతే చెప్తున్నాను అనమాట. సో మీ ర్యాంక్ని బట్టి మీరైతే కోర్స్ అయితే సెలెక్ట్ చేసుకుని కాలేజెస్ కూడా సెలెక్ట్ చేసుకోండి. టాప్ కాలేజెస్ అండ్ బీ ఫార్మడీకి సంబంధించి కాలేజెస్ లిస్ట్ కూడా నెక్స్ట్ వీడియో అనేది చేస్తాను. ఫాస్ట్గా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే thank you and Jai Hind. Great signing from jeevan education hub.